అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు నేను చెప్పే విషయం ఏంటంటే, ఇది Autism అనేది ఒక పెద్ద రోగం కాదు, ఒక జబ్బు కాదు. కాకపోతే ఏంటంటే అదొక మానసిక వ్యాధి అన్నమాట. ఒక మానసిక వ్యాధి అంటే నలుగురిలో కలవని వ్యాధి అన్నమాట అది. అంటే అదొక ప్రాబ్లం. అంటే అది Autism అనేది అది బ్రెయిన్ డెవలప్ చేయదన్నమాట. అంటే బ్రెయిన్ డెవలప్ కాదనమాట అది. ఎందుకంటే ఇప్పుడు ఒక అబ్బాయికి, మా వాడికే అండి, ఆ Autism Problem ఉన్నది మా వాడికి. అయితే ఆ Autism Problem ఎలా అంటే, ఇప్పుడు వాడికి 3.5 ఇయర్ అండి. 3.5 ఇయర్ అయినా కానీ 1.5 బాబులాగా ఉంటాడు. వాడికి 3.5 ఇయర్ అవునా కానీ 1.5 బాబులాగా ఉంటాడు. ఎందుకంటే అదే Autism. వాడికి ఏంటంటే ఏదైనా బాల్ వేసినా కానీ ఏదైనా బాల్ వేస్తే తీసుకురాడు, ఏదైనా వస్తువు తీసుకురామంటే తీసుకురాడు, ఏదైనా పని చెప్తే చెయ్యడు. అంటే వాడికి తెలియదు అనమాట. వీళ్ళు పని చెప్తే తీసుకురావాలి, ఏదైనా బాల్ వేస్తే తీసుకురమ్మంటే తీసుకురావాలి అని తెలియదు అనమాట. అయితే ఇప్పుడు మీకు MRI scanning చూపిస్తా, మీరు ఎవరూ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దయచేసి ఈ ఒక్క వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు మా బాధ అంతా అర్థమవుతుంది. మేము ఎంత బాధపడుతున్నామో, ఎంత సఫర్ అవుతున్నామో, ఎంత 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 కుంగిపోతున్నామో, ఎన్ని కష్టాలు ఉన్నాయో ఈ వీడియోతో మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. ఇన్ని రోజులు మేము సరదా సరదాగా వీడియోలు తీసినాం, షార్ట్ వీడియో కానీ పెద్ద వీడియోలు కానీ. ఎప్పుడు ఈ వీడియో పెట్టొద్దు అనుకున్నా కానీ పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే ఈరోజే వాడిని స్కూల్కి తీసుకెళ్తానమాట. Autism స్కూల్కి ఒక టోటల్ సొల్యూషన్ ఉందంట. టోటల్ సొల్యూషన్ అనే స్కూల్ ఉంది. ఆ స్కూల్లోకి మా వాడిని తీసుకెళ్తున్నాం. తీసుకెళ్ళి జాయిన్ చేసి, ఇంకా జాయిన్ చేయలేదు, ఈరోజే పోతున్నాం అనమాట. దానికన్నా ముందు మీకు ఈ MRI scanning ఇవన్నీ చూపించాలి కాబట్టి మీకు MRI scanning వాడి పరిస్థితి ఏంది ఇవన్నీ మీకు చెప్పి చూపించి మేము జాయిన్ చేస్తాము. ఈరోజే జాయిన్ చేస్తాము. అక్కడ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా MRI scanning, EEG and వాటి రిపోర్ట్లు అన్నీ చూపించి ఇది ఫలానా పరిస్థితి ఉందండి అని వాడి పరిస్థితి అక్కడ డాక్టర్లు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు చెప్తే వాళ్ళు దానికి తగ్గట్టు సొల్యూషన్ చెప్తారనమాట.
అది కూడా మీకు పంపిస్తా, మీకు అప్లోడ్ చేస్తా వీడియో. ఆ వీడియో ఈరోజు రాదు, రేపు పొద్దున 10:00కల్లా మీకు అప్లోడ్ చేస్తా. మీరు చూడండి కన్ఫామ్గా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేస్తే వాళ్ళకి నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఏంది Autism Problem ఏంది, అసలు ఆటిజానికి ఎంత పైసలు అవుతాయి, అసలు ఎంత, అసలుకి టైమింగ్ ఎట్లా, ఎంతసేపు నేర్పుతారు, మొత్తం ఈరోజు వెళ్ళి మొత్తం కనుక్కొని ఆ వీడియో అంతా ఈరోజు నేను రికార్డ్ చేస్తా. రికార్డ్ చేసి ఆ వీడియో రేపు అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో. రేపు 10, 11:00కల్లా అప్లోడ్ చేస్తా. మీరు ఎవరు మిస్ కాకుండా ఆ వీడియో కూడా చూడండి. మీకే అర్థమవుతుంది మేము ఎంత సఫర్ అవుతున్నాం, ఎంత బాధపడుతున్నాం అనేది. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే వాడు MRI scanning అనమాట, స్కానింగ్ రిపోర్టు. ఇదిగో ఫ్రెండ్స్, వాడు MRI scanning report చూడండి. మీరు క్లారిటీ మీకు కనిపిస్తుందా? బ్రెయిన్కి సంబంధించింది ఉందా చూడండి. ఇది MRI scanning report, బ్రెయిన్కి సంబంధించింది, మొత్తం లోపల ఉంటాయి. మీకు కనపడుతుందా? ఒక లైట్గా బ్రెయిన్ కనపడుతుంది కదా ఫ్రెండ్స్. ఇదే MRI scanning. ఈ MRI scanning రిపోర్ట్లే ఫ్రెండ్స్. అర్థమైతే కనపడుతుందా? ఈ స్కానింగ్ రిపోర్ట్లు వాళ్ళకి డాక్టర్లు చూపిస్తే దాని తగ్గట్టు వాళ్ళు చూసి ఏంది ప్రాబ్లం అనేది వాళ్ళు చెప్తారనమాట. ఇంకోటి కూడా ఇది ఉన్నట్టుంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇంకోటి ఏంటిది, ఇంకోటి ఏం లేదు. దీంట్లోనే రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఒకటి కుదరలేదని ఇంకోటి చేసిర్రు. మొత్తం రెండు మూడు ఉన్నాయి దీంట్లోనే. ఇంకో ఫ్రెండ్స్, ఇగో ఈడ 1, 2, ఇంకో 3, 4, 4 ఉన్నాయి ఫ్రెండ్స్. 4 MRI scanning రిపోర్ట్లు చూడండి. ఇటు మట్టి కూడా పడకూడదు, మట్టి కూడా పడకూడదు, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. రిపోర్ట్లు అర్థం కాకపోతే చాలా కష్టం ఫ్రెండ్స్, మట్టి కూడా పడకూడదు. 4 రిపోర్ట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, 4 ఉన్నాయి చూడండి. 4 రిపోర్ట్లు ఉన్నాయంటే ఇంకా మీరు అర్థం చేసుకోవాలి ఎంత పెద్ద ప్రాబ్లం అది. 4 ఉన్నాయి, ఎవరికి చెప్పుకోలేము ఫ్రెండ్స్ నిజంగా బాధ బాధ కాదు. దీంట్లోనే ఇగో కనెక్ట్, దీంట్లోనే దాదాపుగా 20,000 అయింది MRI scanning మాకు. 20,000 కనెక్ట్ హాస్పిటల్లో 20,000 అయినాయి. 20,000 పైన అయినాయి, మరి ఎంతైనా తెలియదు. డబ్బులు అయితే కట్టేసిన టెన్షన్ టెన్షన్గా.
ఇది కూడా కనెక్టే. మీకు ఇది తెలుసు కదా, ఈఈజీ. ఈఈజీ ఎట్లా అంటే ఇక్కడ మైక్లా పెడతారు అనమాట. బట్టలన్నీ ఇప్పేసి పిల్లగాడికి మైక్లా పెడతారు. ఇట్లా కుచ్చి పెడతారు కదా, ఇట్లా కుచ్చి కుచ్చి పెడతారు కదా, అక్కడ మొత్తం బాడీ మొత్తం కుచ్చి బ్రెయిన్ దగ్గర మొత్తం బాడీకి అసలు బాడీ అంత అంత పని చేస్తుంది, పని చేయట్లేదా, పని చేస్తుందా లేదా అని ఈ ఈఈజీ అనమాట. ఈఈజీ రిపోర్ట్లు ఇవి. ఇది MRI scanning రిపోర్ట్లు ఇవి. MRI scanning రిపోర్ట్లు డాక్టర్లు రాసినవి. మా వాడు డాక్టర్లు రాసిన రిపోర్ట్లు ఇవి. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి, ఇగో రిపోర్ట్లు ఇవన్నీ ఇక్కడ కనపడుతుంది అనుకుంటా మీకు. Jai yush అని ఇక్కడ పేరు ఉంటుంది చూడండి, Jai yush అని. ఇక్కడ Jai yush అని పేరు ఉంటుంది ఇక్కడ వాడిది, Jai yush గారిది. ఇక్కడ కూడా Jai yush అని పేరు రాసింది చూడండి, Jai yush అని క్లియర్గా ఉందా? పైన Jai yush అని రాసింది. ఇక్కడ డాక్టర్ పేర్లు ఉన్నాయి, ఇక్కడ డాక్టర్ పేర్లు. ఇది MRI scanning రిపోర్ట్లు అనమాట. ఒకవేళ స్కానింగ్ లేకపోయినా కానీ ఆ రిపోర్ట్లో కొంతమంది కనిపెడతారు, కొంతమంది కనిపెట్టలేరు. ఇది ఈఈజీ. ఈఈజీ మీకు తెలుసు అనుకుంటా కదా. ఈఈజీ పేరు మీద కూడా, ఈఈజీ కూడా Jai yush అని పేరు ఉంది చూడండి. ఈఈజీ కూడా Jai yush 3 years, 2024 జనవరి 1, అది 2024 అంతే, 2024 జనవరి 1లో చూడండి, జనవరి 2026, అది 2024 జనవరి 26వ తారీఖు డేట్ రాసింది చూడండి. పోయిన సంవత్సరం తీపిచ్చింది. ఇది ఈఈజీ రిపోర్ట్లు ఫ్రెండ్స్. ఇది ఇగో ఈఈజీ రిపోర్ట్లు అంటే ఇట్లా, ఇగో ఇట్లుంటాయి, ఇంకో ఇట్లుంటాయి. అసలు బ్రెయిన్ ఎంత నడుస్తుంది, బాడీ అసలు పని చేస్తుందా లేదా, బాడీ ఎట్లుంది, బ్రెయిన్ ఎట్లుంది, ఇంకో ఇది ఫ్రెండ్స్ ఇట్లుంటాయి ఈఈజీ రిపోర్ట్లు. ఇవి కూడా ఎన్ని పేపర్లు ఉన్నాయి చూడండి. ఇగో ఎన్ని పేపర్లు వెనక, ఇగో మొత్తం ముందు వెనక మొత్తం ఉన్నాయి పేపర్లు. ఇగో ఇవి కనపడుతున్నాయి మీకు. ఇది ఫ్రెండ్స్ ప్రాబ్లం. ఎన్ని పేపర్లు ఉన్నాయి చూడండి. మాకైతే గుండెలు పగిలిపోయినాయి ఫ్రెండ్స్ నిజంగా. మేమైతే చెప్పుకోలేకపోతున్నాం, అంత బాధ అన్నమాట, అంత నరకం ఉంది మనసులో. ఎవరికి చెప్పుకోలేము ఈ బాధలన్నీ. చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే MRI scanning అయిపోయింది, ఈ ఈజీ రిపోర్ట్లు కూడా మీకు చూపించేసింది కదా. ఇదిగో జేబీ హాస్పిటల్, దీంట్లోనే మేము ఈ హాస్పిటల్లోనే చూపించినాం. ఈ హాస్పిటల్ దయ వల్లనే మాకు తెలిసింది ఏంటంటే MRI scanning తీయండి, పిల్లగాడు బ్రెయిన్ డెవలప్ తక్కువ ఉంది, ఖచ్చితంగా MRI scanning తీయాలంటే ఒక మేడం మంచి మేడం, ఆ మేడం దయ వల్లనే మేము MRI scanning తొందరగా తీపిచ్చినాం. కొన్ని కొన్ని హాస్పిటల్లో ఇంత క్లియర్గా మాకు చెప్పలేదు. ఈ హాస్పిటల్లోనే మాకు క్లారిటీగా తెలిసిందనమాట ఈ మేడం ద్వారా. మా మేడం మంచి మేడం, పెద్ద మేడం, మంచి మేడం. ఈ మేడం మా బాబుని కనుక్కొని కనిపెట్టి వాడి పొజిషన్ ఎట్లుంది, అసలు ఎట్లా బ్రెయిన్ డెవలప్ ఉందా లేదా అని మాకు అర్థం కాలేదు. ఆ మేడం చెప్తేనే మాకు ఎమ్మటే మైండ్కి వచ్చేసింది, అరే రే ఇట్లనా, ఇంత ప్రాబ్లం అయిందా, ఇదా, వాడికి ఇంత ప్రాబ్లం ఉందా అని మాకు అప్పుడు తెలిసిందనమాట. కేవలం ఈ మేడం గారు చెప్పడం వల్లనే దెబ్బ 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 అంబులెన్స్లో తీసుకెళ్ళి ఆడికి అంబులెన్స్లో నుంచి ఎక్కించుకొని ఆడికి తీసుకెళ్ళి మత్తు ఇంజక్షన్ వేసారు. మత్తు ఇంజక్షన్ వేసి డైరెక్టర్గా మరి ఒక్కసారి మత్తు ఇంజక్షన్ వేస్తే సరిపోలేదు, మళ్ళీ రెండోసారి మత్తు ఇంజక్షన్ వేసారు. రెండోసారి మత్తు ఇంజక్షన్ వేసి, ఎందుకంటే MRI scanning అంటే అది ఇంత లోపల పోగానే సౌండ్లు వస్తాయంట, ఆ సౌండ్కి భయపడి లేస్తాడేమో అని వీళ్ళు ఏం చేసారు, మత్తు ఇంజక్షన్ వేసారు. మత్తు ఇంజక్షన్ వేసి MRI scanning తీసారు. మత్తు ఇంజక్షన్ వచ్చిన వాళ్ళు కూడా సపరేట్ డబ్బులు ఇవ్వాలి, అంబులెన్స్కి సపరేట్ డబ్బులు ఇవ్వాలి, MRI స్కానింగ్కి సపరేట్ డబ్బులు ఇవ్వాలి, EEGకి సపరేట్ డబ్బులు ఇవ్వాలి. అట్లా ఎన్ని డబ్బులు ఎన్ని అప్పులైనా ఫ్రెండ్స్, నేనైతే ఎవరికి చెప్పుకోలేను. కేవలం ఈ యూట్యూబ్ ద్వారా, ఈ వీడియో ద్వారా నేను అందరికీ చెప్పుకుంటున్నాను నా బాధలన్నీ. అది ఫ్రెండ్స్ నా బాధలన్నీ ఇట్లున్నాయి. ఎన్ని రోజుల నుంచో చెప్దాం చెప్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇంకా ఈరోజే వాడిని స్కూల్కి తీసుకెళ్తున్నాను కాబట్టి అన్నీ చెప్పుకోవాలి. మీకు కూడా మా బాధలన్నీ తెలియాలి కదా, మీకు కూడా చెప్పి నేను పాలు పంచుకోవాలి, మీ అందరితో సమానంగా పంచుకోవాలని నా బాధలు కూడా మీరు కూడా ఏదో సొల్యూషన్ చెప్తారు కదా అని మీ అందరికీ ఈ వీడియో అప్లోడ్ చేసి చెప్తున్నా ఫ్రెండ్స్. మా వీడియోలు ఏ వీడియో మీరు ఇంత ప్రాబ్లానికి మీరు అసలు ఒక్క రూపాయి కూడా మాకు మీ నుంచి నేను ఒక్క రూపాయి కూడా ఆశించట్లేదు ఫ్రెండ్స్. నాది ఒకటే రిక్వెస్ట్ ఫ్రెండ్స్, దయచేసి చేతులు జోడించి మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా ఫ్రెండ్స్, మీరు మాకు రూపాయి బిల్ల కూడా ఇవ్వద్దు, ఒక్క రూపాయి బిల్ల కూడా మిమ్మల్ని అడగను నేను. మేము పెట్టే ప్రతి వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ కొట్టి ఒక కామెంట్ చేస్తే చాలు. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ వచ్చింది అనుకోండి వాళ్ళకి, మా వీడియోలే లాస్ట్ వరకు చూస్తే నెలకు ఇంత అని పేమెంట్ వస్తుంది. ఇంకా మన ఛానల్ మానిటైజేషన్ కూడా కాలేదు, ఇంకా కాలేదు. 300-400 అవర్సే ఉంది, ఇంకా 4000 అవర్స్కి చాలా ఉంది. మీరు అందరూ లాస్ట్ వరకు చూసి అది 4000 అవర్స్ కంప్లీట్ చేస్తే మాకు మానిటైజేషన్ అయిపోతుంది, నెలకింత అని పైసలు వస్తాయి. ఆ పైసలతోనే నా కొడుకుని బాగా చేసుకుంటాం ఫ్రెండ్స్. మాకు ఇంతకంటే ఎక్కువ కోరికలు లేవు, ఎక్కువ ఆశలు లేవు. బిల్డింగ్లు బిల్డింగ్లు యూట్యూబ్ ద్వారా వచ్చి డబ్బులు బిల్డింగ్ బిల్డింగ్ కట్టాలనే కోరికలు లేవు, ఆశలు లేవు.
నా కొడుకుని, నా పెద్ద కొడుకుని బాగా చేసుకుంటే చాలు. మీరు ఈ ఒక్కసారి మాకు హెల్ప్ చేయండి. మా వీడియో డైలీ వ్లాగ్స్ వస్తాయి, ఫ్యామిలీ సంబంధించిన వచ్చే కొన్ని ఫుడ్ చేస్తాము, కొద్ది బయటికి ట్రావెలింగ్ చేసినప్పుడు కొన్ని వీడియోలు తెస్తాము, కొద్దిగా అవి మా పిల్లలతో పోయినప్పుడు బయటికి అట్టట్ట సరదాగా పోయినప్పుడు వీడియోలు తీసుకుంటూ వస్తాము. కొద్దిగా అవి చూసినప్పుడు కొంచెం లాస్ట్ వరకు చూసి ఒక లైక్ కొట్టి కామెంట్ కొట్టి, కొత్తగా చూస్తేనే సబ్స్క్రైబ్ చేసుకొని, పాత వాళ్ళు కూడా సపోర్ట్, కొత్త వాళ్ళందరూ సపోర్ట్ చేస్తేనే మాకు ఆ మానిటైజేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ ఒక్కటే మా కోరిక, ఆశ కూడా. మా కొడుకు బాగా కావాలి, అదే కోరిక. Autism అంటే ఎమ్మ డేంజర్ అది, ఎందుకంటే తొందర రికవర్ కారనమాట. అదేంటంటే తొందర రికవర్ కారు, ఎందుకంటే కష్టపడాలి మనం. మనం డబ్బులు పెట్టి చూపినే సరిపోదు ఫ్రెండ్స్. వాళ్ళు ఎంత 45 మినిట్ ఒక గంట ఎంతో వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇస్తే మిగతాదంతా మనమే చూసుకోవాలి. ఇంటికి రాగానే వాడికి ఫోన్ దూరం పెట్టేయాలి, టీవీ దూరం పెట్టేయాలి, వాడితో పాటు ఉండాలి తల్లిదండ్రులు. అంటే నాకు కుదరదులే, ఎందుకంటే నేను పొద్దున నైట్ వస్తాను నేను. కానీ నేను ఈ యొక్క యూట్యూబే కాదు ఫ్రెండ్స్, నేను కార్ డ్రైవర్. నేను పొద్దున పోతా, పొద్దున ఏ టైంలో పోతానో తెలియదు, నేను నైట్ ఏ టైంలో వస్తా తెలీదు. నాతో పెట్టుకుంటే కాదు ఇంట్లో వాళ్ళకి. మా ఇంట్లో వాళ్ళ అమ్మ, మా ఫ్యామిలీ, బయట నుంచి వచ్చే బంధువులు, మా రేఖ అంటే నా వైఫ్, వాళ్ళ అమ్మ, వీళ్ళందరూ కలిసి కొంచెం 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 అప్పుడప్పుడు వచ్చి కొంచెం ట్రైనింగ్ నేర్పించటం, కొద్దిగా అటు ఇటు తీసుకుపోవటం, కొద్దిగా అటు ఇటు బయటికి అటు ఇటు తీసుకెళ్తే అది వాడు సెట్ అయిపోతాడు. అది ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు ఇంకా లేవలేదు, అందుకే చిన్న మాట్లాడుతున్నా నేను. పిల్లలు లేస్తే ఇంకా టిఫిన్ కూడా తెచ్చిన, టిఫిన్ చేస్తే ఇడ్లీ చేసుకొని ఇంకా తినేసి బయలుదేరటమే. ఒకవేళ ఆడ డబ్బులు ఎక్కువైనాయి అనుకో ఫ్రెండ్స్, 10,000 5,000 అయితే ఎంతో కొంత అప్పో సప్పో చేసి నేను ఎట్లా కొట్ట నేను తీసుకురాగలను, ఎట్లా కొట్ట చేయగలను. నా కొడుకుల కోసం, నా కొడుకుల ఫ్యూచర్ కంటే నాకు ఏది ఎక్కువేం కాదుగా ఫ్రెండ్స్. నా కొడుకులు బాగుంటే చాలు, వాళ్ళ కోసం ఇంత కష్టపడేది, ఏ పని అయినా చేసేది వాళ్ళ కోసమే. వాళ్ళ కోసం ఎంత పని చేసినా తప్పు లేదు, ఎన్ని అప్పులు చేసినా తప్పు లేదు. 10,000 5,000 అయితే ఓకే ఫ్రెండ్స్, 15,000 20,000 ప్రైవేట్లో తెలియదు కదా. 15,000 అయితే 20,000 అయితే 30,000 అయితే వాడికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. 40 ఇంకో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే నేను చెప్తా క్లారిటీగా అండి. ఒకటి 40 ప్రాబ్లం ఉంది, అంటే ఏడబడితే అటు చేయటం, చెప్పడు, 40 వస్తుందని చెప్పడు, ఏడబడితే అటు చేయటం అదొకటి. సుస్సు ఒకటి, సుస్సు కూడా చెప్పడు, ఏడబడితే అటు చేస్తాడు. ఇంకా సుస్సు 40 మాటలు రావు. సుస్సు 40 మాటలు రావు, చెప్పింది అర్థం చేసుకోడు, మళ్ళీ చెప్పంగానే పిలుచుకొని రాడు. అంటే చెప్పింది అర్థం చేసుకోడు అంటే చెప్పంగానే ఏ పని చేయాలి కదా, అది తీసుకొని రా ఇది తీసుకోరా అంటే తీసుకురాడు అనమాట. ఇట్లా చాలా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ చాలా మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంతే ఫ్రెండ్స్, మీరు ఎవ్వరూ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూసినందుకు చాలా thank you so much friends. ఇప్పటిదాకా లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much friends. ఇట్లానే మాకు సపోర్ట్ ఇవ్వండి. మేమైతే బయలుదేరుతాం ఫ్రెండ్స్. హాస్పిటల్కి అయితే, హాస్పిటల్కి అంటున్నా, స్కూల్కి అయితే పోవాలి. పోయి అక్కడికి వెళ్ళి జాయిన్ చేసి వస్తా అంతే. వాళ్ళు జాయిన్ చేసి ఇక్కడ అక్కడ కుదరకపోతే గవర్నమెంట్లోనే జాయిన్ చేయాలి. కొద్దిగా మీరు కొద్దిగా సపోర్ట్ ఇచ్చిన దాకా యూట్యూబ్ నుంచి డబ్బులు మనీ అప్పులు నేను ఎక్కడ కూడా అప్పులు చేసి అక్కడ డబ్బులు వచ్చిన దాకా ఒకరు ప్రైవేట్లో కుదరకపోతే గవర్నమెంట్లో కొన్ని రోజులు నడిపించి డబ్బులు చేతులు పెట్టుకుని అప్పుడు ప్రైవేట్లో చూపించుకుంటాం. డబ్బులు లేనిది ఏం చేయలేము ఫ్రెండ్స్. డబ్బులు ఉంటేనే ఏ పని చేయగలం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటిదాకా సపోర్ట్ ఇచ్చినందుకు thank you so much friends. Bye friends. మళ్ళీ మీకు రేపు 10:00 10, 11:00 ఒక వీడియో వస్తుంది. ఆ వీడియో కూడా చూడండి. ఆ వీడియోలో అన్నీ school, government school, private school అన్నీ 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 క్లియర్గా మీకు చూపిస్తాను. మీకే అర్థమవుతుంది చూడండి. Thank you friends. Bye friends అందరికి. Bye bye bye.